ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి సంబంధించి తాను చేసిన వ్యాఖ్యలపై B R S working president K T R X వేదికగా స్పందించారు. పార్టీ సమావేశంలో యథాలాపంగా చేసిన వ్యాఖ్యల వల్ల మహిళా సోదరీమణులకు మనస్తాపం కలిగితే విచారం వ్యక్తం చేస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు ఆయన. అక్కా చెల్లెళ్లను కించపరిచే ఉద్దేశం తనకు ఎప్పుడూ లేదని కేటీఆర్ అన్నారు.
అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు. మాకేదో తెలియకపాయ పాపం, మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికల్లితే తప్ప మేము తప్పని మేమెందుకంటాం అక్క? ఎక్కువ పెట్టు బస్సులు, తన్నుకుంటారు మంచిగా లేదు, పెట్టు మనిషికో బస్సు పెట్టు, మేమెందుకు అంటాం? మనిషికో బస్సు పెట్టు మంచిగా, అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అంటాం? ఏమంటారు చేయండి. కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా? కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు. ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు. ఆఖరికి ఆర్టీసీ కార్మికులు, డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళని ఎత్తి పట్టుకునే పరిస్థితి వచ్చింది. బస్సులు అల్లవెళ్ళిపోయారు తప్ప.
ఇక ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై కేటీఆర్ తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు. బస్సుల్లో అల్లం వెల్లుల్లి కుట్లు అల్లికలు చేసుకుంటే తప్పేంటన్న మంత్రి సీతక్క వ్యాఖ్యలపై స్పందించారు ఆయన. బస్సుల్లో కుట్లు అల్లికలు మేం వద్దనట్లేదు, అవసరమైతే బ్రేక్ డాన్సులు వేసుకున్నా మాకెలాంటి అభ్యంతరం లేదు. బస్సుల్లో సీట్ల కోసం ప్రయాణికులు తన్నుకుంటున్నారు, ఆర్టీసీ సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు, బస్సుల సంఖ్య పెంచాలని కోరుతున్నామని అన్నారు కేటీఆర్. ఇక మరోవైపు B R S working president M L A K T R వ్యాఖ్యలను తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించింది. మహిళల పట్ల కేటీఆర్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినట్లు మహిళా కమిషన్ అభిప్రాయపడింది. తెలంగాణ మహిళలను కించపరిచేలా వ్యాఖ్యలు ఉన్నాయని కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఎక్స్లో పోస్ట్ చేశారు.
ఈరోజు మహిళల పట్ల ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంలో మరి దాని గురించి మాట్లాడుతూ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి తీరు అత్యంత జుగుప్సాకరంగా, అసహ్యంగా కూడా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా వారి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు బిసుకున్నట్టుగా ఉంది. నిన్న మన మహిళల యొక్క స్త్రీనిధి వార్షికోత్సవం సందర్భంగా నేను మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలి, మహిళల ప్రగతే సమాజ ప్రగతిగా మనం గుర్తిస్తున్నాం కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి గ్యారంటీ స్కీములలో కూడా ఆర్థిక భారం మహిళల మీద పడకూడదని వడ్డీ మాఫీ, వడ్డీ లేని రుణాలు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ, అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ, రిపేర్స్ కానీ, అదేవిధంగా మరి ఇతరత్ర వ్యాపారాలను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళల యొక్క ఆర్థికంగా వాళ్ళని మహిళలను ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడం కోసం చేస్తున్నటువంటి కృషిని తెలియజేస్తూ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంగా మహిళలు చాలా గంటలు గంటలు దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ ప్రయాణం ద్వారా వారిని కొంతమంది హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు. ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి తెలంగాణ మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్ కు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీకు మేము ఏ పథకాలు చేసినా నచ్చట్లేదు, ప్రజలకు ఉపయోగపడుతున్నాయి, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది బస్ ప్రయాణం. మీకు ఆలోచన రాలే, పదేళ్ళు మీరు పెట్టలేదు, మేం పెడితే రకరకాల మార్పింగ్ వీడియోలు చేస్తున్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అసలు బస్సు ప్రయాణాలలో చేసేటోళ్ళే తప్పుడు మనుషులను తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు మీ సోషల్ మీడియాల ద్వారా. పైనుంచి ఈ రోజు నీ నోటి నుంచి డైరెక్ట్ గా మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోమన్నావు. ఇదేనా నీ సంస్కారం? ఇదేనా మీ తండ్రి నీకు నేర్పిన మహిళల పట్ల గౌరవం? మీ ఇంట్లో కూడా ఆడపడుచుంది కదా, మీ ఆడపడుచులు అందరు బ్రేక్ డాన్సులే చేస్తారా బస్సులు ఎక్కినప్పుడు? ఇట్లాంటి మాటలు తగవు. వెంటనే బేషరతుగా కేటీఆర్ నువ్వు తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని హెచ్చరిక చేస్తావు.
అందరికీ నమస్కారం. ఈరోజు కేటీఆర్ మహిళలు బస్సులో ప్రయాణిస్తున్న దాన్ని చులకన చేసి మాట్లాడే విధానం మనం చూస్తాము మీడియా ద్వారా. నాకు అనిపిస్తూ ఉందంటే కేటీఆర్ గారికి బహుశా మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వడం అనేది నచ్చట్లేదేమో, అందుకే పదే పదే మహిళలకు ఫ్రీ బస్సు మీద అనేక మార్లు కేసీఆర్ మాటల్లో, కేసీఆర్ గారి ప్రసంగాలలో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద చులకనగా మాట్లాడుతూ ఉన్నాడు. మహిళలు ఏదో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటున్నట్టుగా అల్లికలు కుట్టుకోవచ్చు, లేకపోతే కూరగాయలు అమ్ముకోవచ్చు, ఇవేం తప్పు కాదు, మహిళకు ఫ్రీ బస్సు, మహిళకు ఒక బస్సు పెట్టండి, చివరికి కుటుంబాలు కుటుంబాలుగా బస్సులు ఎక్కి డ్యాన్సులు చేసుకోండి అని చెప్పేసి మాట్లాడాడు. ఏం తమాషా ఉందా అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం కేసీ కేటీఆర్ని. ఎందుకనంటే ఈ పబ్బులు క్లబ్బులలో డ్యాన్సులు చేసే సంస్కృతి కేటీఆర్ది.
ఆయన చేసే డ్యాన్సుల్ని అందరికీ రుద్దాలనుకుంటే ఇది కరెక్ట్ కాదు. మహిళలకి ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద పదే పదే అక్కసు వెళ్ళగలుగుతున్నటువంటి నీవు బహుశా నీ మనసులో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సుని ఎత్తేయాలని ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
ఇక బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించి తాను చేసిన కామెంట్లకు సంబంధించి కేటీఆర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, అటు బస్సుల్లో చూస్తే మహిళలు బ్రేక్ డాన్సులు చేసుకున్నా కూడా తమకు ఎటువంటి అభ్యంతరం లేదన్నట్లుగా కూడా అటు కేటీఆర్ కామెంట్ చేశారు. దానికి సంబంధించి ఇవాళ ఏవైనా తప్పుగా మాట్లాడుంటే కూడా క్షమించండి అంటూ కూడా దానికి సంబంధించి ఒక ఎక్స్లో అయితే పోస్ట్ చేశారు. ఓవరాల్ గా ఈ ట్వీట్ తెలంగాణ రాజకీయాల్లో ఎటువంటి కాక పుట్టిస్తుందని మనం అనుకోవచ్చు అంటారు?
తెలంగాణ భవన్ లో స్టేషన్ ఘన్పూర్ సంబంధించినటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ కార్యక్రమానికి కేటీఆర్ హాజరయ్యారు. ఆ సమయంలో ఆయనకు కాంగ్రెస్ పార్టీ పథకాలపైన మాట్లాడుతూ ఉన్న క్రమంలోనే సీతక్కను కోట్ చేస్తూ కూడా ఈ మహిళలపై కామెంట్స్ చేశారు. ముఖ్యంగా ఫ్రీ బస్సులు ఏదైతే ఉన్నాయో వీటి వల్ల చాలా ఇబ్బందికరంగా మారింది. ఫ్రీ బస్సుల్లో మహిళలు కొట్టుకుంటున్నారు. గతంలో కేసీఆర్ పాలన ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. ఒకవేళ ఫ్రీ బస్సులు వేయడంలో మహిళలకు ఫ్రీ కల్పించడంలో ఎలాంటి ఇబ్బంది తమ పార్టీకి కానీ తనకు కానీ లేదు. కానీ ఏదైతే మనిషికి ఒక బస్సు కూడా వేయండి, కానీ కుట్లు అల్లికలు ఉంటే చేసుకోండి, అదేవిధంగా బ్రేక్ డాన్స్ చేసుకున్న తనకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ బస్సుల సంఖ్యను పెంచండి, అదేవిధంగా ఇలాంటి కొట్టుకోకుండా చూడండి అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలపైనే మంత్రి సీతక్క చాలా తీవ్ర స్థాయిలో స్పందించారు. ఖచ్చితంగా కేటీఆర్ క్షమాపణ చెప్పాలని చెప్పారు. అదే అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మహిళా నేతలు కూడా స్పందించారు. ఇక మరోవైపు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద కూడా ఈ అంశంపైనే స్పందించారు. కేటీఆర్ వ్యాఖ్యలు తాను సుమోటాగా స్వీకరిస్తున్నానని చెప్తాను, విచారణ ఖచ్చితంగా పిలుస్తామని కూడా చెప్పిన నేపథ్యంలో ఈ రోజు కొద్దిసేపు క్రితమే ఎక్స్ లో కేటీఆర్ ట్వీట్ చేశారు. నిన్న పార్టీ సమావేశంలో యథాలాపంగా చేసిన వ్యాఖ్యల వల్ల మహిళా సోదరి మనులకు మనస్తాపం కలిగితే విచారణ వ్యక్తం చేస్తున్నాను. నా అక్క చెల్లెమ్మలకు కించపరిచే ఉద్దేశం ఎలాంటి ఉద్దేశం కానీ నాకు లేదు అంటూ కూడా ఆయన ఎక్స్ లో వెల్లడించినప్పటికీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మహిళా మహిళలంతా కూడా పిలుపునిచ్చారు. కేటీఆర్ దిష్టిబొమ్మలను దగ్ధం చేయాలని టీపీసీ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కేటీఆర్ దిష్టిబొమ్మలను దగ్ధం చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసినట్టయితే ఏదైతే మహిళలను ఉద్దేశించి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో కాంగ్రెస్ అదేవిధంగా టీఆర్ఎస్ మధ్య విమర్శల దాడిని అయితే పెంచాయి. ఈ అంశాన్ని గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మహిళల పట్ల బీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, అదేవిధంగా కేటీఆర్ కు అసలుకే లేదు అనేటువంటి ఒక అంశాన్ని ప్రొజెక్ట్ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ భావించింది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు నిరసనలకు పిలుపును ఇచ్చింది. ఇది ఇది ఏదైతే నిరసనలు ఉన్నాయో ఇదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ గా మారుతుందని భావించినటువంటి కేటీఆర్ వెంటనే క్షమాపణ కూడా ట్విట్టర్ వేదికగా తెలిపారు. Madhuri.
Right, thank you Chandu.